హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. ఇదైతే ఎర్లీ మార్నింగ్ తీస్తున్న వ్లాగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ అయితే పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తాను కదా, అందులోకైతే వంకాయ టమాటా అయితే ఈరోజు అయితే కర్రీ అయితే చేస్తున్నాను. నా స్టైల్ ఎలా చేస్తాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. అందులోకైతే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిందండి. హీట్ అయిన ఆయిల్లోకి అయితే తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. దినుసులు వేసుకొని మంచిగా వేపుకోవాలి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా బావ మార్కెట్ నుంచి అయితే కూరగాయలు తెచ్చారు అని. ఇంకా కూరగాయలన్నీ అయితే కంప్లీట్ అయినాయండి. ఈ రోజుతో అయితే కంప్లీట్ అయినాయి. ఇంకా మధ్య మధ్యలో ఇంకా నేనైతే నాన్ వెజ్ కర్రీస్ అయితే చేశాను కదా, ఇంకా అందుకే ఇన్ని రోజులైతే కూరగాయలు అయితే వచ్చినాయండి. ఇంకా 10 డేస్ వరకు అయితే ఈ కూరగాయలు అయితే కంప్లీట్ అయినాయి. ఇంకా మళ్ళీ వెళ్ళి ఇంకా మార్కెట్కి వెళ్ళి అయితే మళ్ళీ కూరగాయలు అయితే తెచ్చుకోవాలి. అలాగే అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు ఆనియన్ ముక్కలు అయితే మంచిగా వేపుకోవాలి. అలాగే అందులోకి పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే మనకు ఆనియన్ ముక్కలు అయితే త్వరగా మగ్గుతాయండి. ఇక్కడ నేనైతే సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసిన తర్వాత ఆనియన్ ముక్కలు అయితే మంచిగా వేపుకోవాలి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా వాషింగ్ మిషన్ అయితే రిపేర్ వచ్చిందని. వాషింగ్ మిషన్ అయితే ఫ్రైడే అయితే వాషింగ్ మిషన్ అయితే రిపేర్ అయితే చేశారండి. ఇంకా వాషింగ్ మిషన్ అయితే రిపేర్ అయ్యింది. ఇంకా నేనైతే నా దరిద్రం ఏంటంటే వాషింగ్ మిషన్ రిపేర్ చేసిన కాడి నుంచి కూడా వర్షాలు వస్తున్నాయండి. అంతకుముందు ఒక 10 డేస్ కూడా నేను బట్టలు ఉతకలేదు. ఆ 10 డేస్ బట్టలు కూడా పక్కన పెట్టేసి అయితే ఉంచాను. ఆ 10 డేస్ బట్టలు ఉతుకుదామనేసరికి అయితే మాకైతే ఇక్కడ ఏలూరులో అయితే వర్షాలు అయితే స్టార్ట్ అయినాయి. అదేంటో మధ్యాహ్నం వరకు కూడా ఎండ వచ్చేసి ఆ మధ్యాహ్నం నుంచి అయితే వర్షం అయితే పడుతుంది 2 డేస్ నుంచి. సాటర్డే రోజు అయితే 3 టైమ్స్ అయితే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేశాను. 2 టైమ్స్ అయితే బట్టలు అయితే ఇంకా టెర్రస్ మీద అయితే ఆరేసాను. 2 టైమ్స్ వేసిన బట్టలు అయితే ఆరినాయి, కానీ థర్డ్ టైం వేసిన బట్టలు అయితే ఆరలేదండి. అప్పటికే వర్షం అయితే మాకు మధ్యాహ్నం నుంచి అయితే ఏలూరులో ఫుల్గా అసలు చాలా పెద్ద వర్షం అయితే పడింది. అలాగే అందులోకైతే 1 స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే వంకాయ టమాటాలు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఫంక్షన్లో చేసిన మాదిరిగా అయితే ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగింది. అందులోకి సన్నగా కట్ చేసిన వంకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. నేను వంకాయ ముక్కలు అయితే ముందుగానే కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో అయితే యాడ్ చేసుకున్నాను. సాల్ట్ వాటర్లో వంకాయ ముక్కలు వేసుకుంటే కండ్రెక్కవండి. వంకాయ ముక్కలు ఆయిల్లో వేసుకుని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి.
ఎర్లీ మార్నింగ్ పిల్లలకు లంచ్ బాక్స్లోకి ఏదైనా కర్రీ చేయాలంటే చాలా సింపుల్గా అయిపోయే రెసిపీస్ ఏమైనా ఉన్నాయి అంటే వంకాయ టమాటా, ఎగ్ పొరుటు, అదే అలాగే బీరకాయ కర్రీ అండి. చాలా సింపుల్గా అయితే అయిపోతాయి. టైం టేకింగ్ లేకుండా తక్కువ టైంలో అయితే అయిపోతాయి అండి. నాకు అందుకే నేను ఎక్కువ ఇవి చేసేటప్పుడు కొంచెం నాకు ఎందుకో త్వరగా అయిపోయినట్టు అనిపిస్తుంది. వంకాయ ముక్కలు అయితే వేగినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకుందాము. వంకాయ టమాటా కర్రీ సింపుల్గా అయిపోతుందనే కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను అసలు మ్యారేజ్ కాకముందు వంకాయ టమాటా అసలు తినేదాన్నే కాదు. ఇంకా నేను వంటలు నేర్చుకుని నా మ్యారేజ్ అయిన తర్వాత నేను వండుకోవడం నేర్చుకున్న తర్వాత అయితే వంకాయ టమాటా అయితే తినటం అయితే స్టార్ట్ చేశాను. టమాటా ముక్కలు అయితే వేగినాయండి. అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ అయితే కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఫైనల్గా గరం మసాలా ఉంటే గరం మసాలా వేసుకోవాలండి. మా ఇంట్లో అయితే గరం మసాలా అయిపోయింది. నేనైతే గరం మసాలా అయితే స్కిప్ చేశాను. మీ ఇంట్లో గరం మసాలా ఉంటే గరం మసాలా అయితే యాడ్ చేసుకోండి. ఆ టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. వేడివేడిగా టమాటా వంకాయ కర్రీ అయితే రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేయాలి. యమ్మీ యమ్మీగా ఉండే వంకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కూరగాయలన్నింటిలో రారాజు ఎవరంటే వంకాయనే చెప్తారు కదా, అలాంటి వంకాయని ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైతే స్కూల్కి అయితే రెడీ అయ్యారు. రెడీ అయిన తర్వాత ఇంకా వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ కూడా ఇంకా మార్నింగ్ ఇంకా వంకాయ టమాటా చేశాను కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా నేను రైసే తినిపించాను. రైస్ తినిపించి ఇంకా వాళ్ళకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేశాను. ఇంకా వాళ్ళు తినాలి అంటే కర్రీ పలచగా తింటారండి, అందుకే కొంచెమే కర్రీ వేశాను. నేను కలిపి పెడితే మాత్రం కొంచెం కర్రీ కొంచెం మందంగా ఎక్కువ వేసి అయితే కలిపి అయితే పెడతాను. ఎందుకంటే మనం రైస్ కన్నా మనం కర్రీ ఎక్కువగా తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. మా పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇంత తక్కువ రైస్ కట్టినా కూడా ఆఫ్టర్నూన్ అయితే దాంట్లో సగం రైసే తిని సగం అయితే పట్టుకొచ్చేస్తారండి. ముఖ్యంగా మా బ్లెస్సీ పాప అయితే అసలు రైస్ అయితే ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్ ఎప్పుడు ఫుల్గా అయితే తినేసి అయితే తీసుకురాదు. ఎప్పుడు సగం తినైతే తీసుకొని అయితే వస్తుంది. ఆ రైస్ చూడండి ఎంత ఉందో, ఆ రైస్లోనే సగం తిని సగం అయితే పట్టుకొచ్చేస్తుంది. పిల్లలైతే స్కూల్కి అయితే రెడీ అయ్యారు. ఆటో కూడా వచ్చింది. ఇంకా ఇక్కడ నిసీ పాప అయితే స్కూల్కి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యింది.
ఇంకా వాళ్ళ అక్కని పిలుస్తుంది. ఇంకా నిసి పాప అయితే బయటకైతే కిందకైతే వెళ్తుంది. ఇంకా మా బ్లెస్సీ పాపతో లోపలే ఉంది. ఇంకా సర్దుతుందండి లోపల. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్తారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేస్తాను. సాటర్డే 2-3 టైమ్స్ వాషింగ్ మిషన్లో బట్టలు వేసానని చెప్పాను కదా. ఏంటంటే 10 డేస్ నుంచి అయితే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేయట్లేదండి. ఆ వాషింగ్ మిషన్ అయితే పనిచేయట్లేదు కదా. ఇంకా 10 డేస్ బట్టలు కూడా నిన్న సాటర్డే ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసాను. 2 టైమ్స్ వేసిన బట్టలు అయితే ఆరిపోయినాయి. ఇది థర్డ్ టైం అండి. థర్డ్ టైం అయితే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేసాను. వాషింగ్ మిషన్ అయితే రన్ అవుతుంది. ఇంకా మాకు ఈలోపు బయట అయితే వర్షం అయితే ఫుల్గా అయితే పడుతుందండి. అసలు మామూలు వర్షం పడలేదండి. ఆఫ్టర్నూన్ అయితే చాలా పెద్ద వర్షమే పడింది. మాకు ఫ్రైడే పడింది కానీ ఇలా ఫ్రైడే అంత పెద్ద వర్షం కాదు. ఇంకా సాటర్డే పడిన వర్షం అయితే మామూలుగా లేదు. చూశారు కదా, వర్షం అయితే ఫుల్గా అయితే పడుతుంది. అప్పుడు టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ అయితే 1 అవుతుందండి. నేను 2 టైమ్స్ అయితే బట్టలు అయితే ఆరిపోయినాయి. ఇంకా థర్డ్ టైం వేసిన బట్టలు ఎక్కడ ఆరేయాలని నాకైతే ఇక వర్షం పడే సంతోషం కన్నా నాకు బట్టలు ఎక్కడ ఆరేయాలని అనేది అయితే ఎక్కువయ్యింది. చూసారా, చాలా పెద్ద వర్షం అయితే పడుతుంది. మా బ్యాక్ సైడ్ అయితే ఖాళీ స్థలం ఉంటుందండి. చూడండి, అసలు మా బ్యాక్ అయితే ఇలా అసలు చాలా పెద్ద వర్షం అయితే పడుతుంది. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.